Channel ND news, నా పేరు నగేష్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు కలెక్టరేట్లో రేషన్ డీలర్ల నిరసన కార్యక్రమం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17,200 రేషన్ షాప్ డీలర్లు ఈరోజు తెలంగాణ మొత్తం వివిధ జిల్లాల్లో వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన సందర్భంలో ఈరోజు కలెక్టరేట్, భద్రాద్రి కలెక్టరేట్ దగ్గర ఉన్నాం మనం. వారిని వారి యొక్క కమిషను రావట్లేదని వారు చెప్పడం జరిగింది.
జిల్లా రేషన్ డీలర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయకుడు రాజు పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిరసన కార్యక్రమం చేపట్టాం. మాకు వచ్చిన 6 నెలల కమిషను అంటే విడుదల చేయకపోతే 1వ తారీఖు నుంచి యథావిధిగా రాష్ట్రం మొత్తంలో బంద్ పిలుపుని ఇస్తాం. రేషన్ షాపులు మొత్తం బంద్ చేస్తాం.
రేషన్ డీలర్ జై జై రేషన్ డీలర్. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజు గారి ఆదేశాల మేరకు తెలంగాణలోని 33 జిల్లాలలో కలెక్టరేట్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత 6 నెలల నుంచి రేషన్ డీలర్లకు కమిషన్లు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నందుకు ముందు ముందు ఉన్న పెద్ద పండుగలను దృష్టిలో ఉంచుకొని రేషన్ డీలర్లకు ఇవ్వవలసిన కమిషన్ డబ్బులు వెంటనే చెల్లించాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఊళ్ళో ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టే రేషన్ డీలరు ఈరోజు పండగ పూట పస్తు పండుకునే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? అటు కేంద్ర ప్రభుత్వమా, ఇటు రాష్ట్ర ప్రభుత్వమా? మాకు ఇవ్వవలసిన కమిషన్ డబ్బులే మేము అడుగుతున్నాము. కానీ మినీ పోస్ట్లో పెట్టిన 300 రూపాయల కమిషన్ డబ్బులు, 5,000 రూపాయల గౌరవ వేతనము ఇప్పటికే ఇప్పుడు మాకు ఇవ్వమని మేము అడగట్లేదు. గత 6 నెలల నుంచి మేము కష్టపడి ఏదైతే బియ్యం పంపిణీ చేశామో ఆ పంపిణీ చేసిన బియ్యానికి మా కమిషన్ డబ్బులు చెల్లించండి దేవుడా అని మేమందరము ఇక్కడ వేడుకుంటున్నాం. కావున ప్రభుత్వ పెద్దలు, అధికారులు పండగలను దృష్టిలో ఉంచుకొని 6 నెలల నుంచి రావాల్సిన రేషన్ డీలర్ కమిషన్ డబ్బులు వెంటనే చెల్లించాల్సిందిగా మా యొక్క డిమాండ్. జై రేషన్ డీలర్.
రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత. అంటేనే 6 నెలల కమిషనర్.